Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ రాజేష్ గారు ఈ వీడియోల తాకిడి తట్టుకోలేక భయపడిపోయి బొక్కలోకి వెళ్ళిపోయి, ఎలుక బొక్కలోకి వెళ్ళిపోయి మార్నింగ్ నుంచి నైట్ మరలా పడుకునేంత వరకు, నైట్ ఎలాగో నిద్ర పట్టదనుకోండి, సో డే అండ్ నైట్ పెగ్గుల మీద పెగ్గులేస్తూ, బాటిల్ మీద బాటిల్ లేపేస్తూ, అందరి ఉచ్చా తాగుతున్నావు కదా, అందరి కడుపు కొట్టి సంపాదించి ఆ ఉచ్చను తాగుతున్నావు కదా, తాగు. అందరి ఉచ్చ తాగే టైం వచ్చింది. అందువల్లే పీపాలు మీద పీపాలు తాగుతూ, జుట్టు బీక్కుంటూ, బీపీలు షుగర్లు తెచ్చుకుంటూ భయపడిపోయి, ఈ వారణాసి సూర్యకు భయపడిపోయి దాక్కున్న మహాసేన రాజేష్, నువ్వు బయటకు రా. ఒక జన సైనికుడు తలుచుకుంటే మోసం చేసిన ఒక వ్యక్తిని ఎంత టార్చర్ పెడతాడో నువ్వు చూస్తూ ఉన్నావు. ఇంకొకసారి ఎవరినైనా మోసం చెయ్యాలని మనసులో వచ్చినా కూడా వారణాసి సూర్యాన్ని గుర్తు రావాలి. పారిపోయిన మహాసేన రాజేష్ భయపడిపోయి ఏం చేయాలనో అర్థం కాక బిక్కు బిక్కుమంటూ వీడియోలు చేయలేక సంకనాకిపోతున్న మహాసేన రాజేష్, నువ్వు ఇప్పట్లో బయటకు రావు, నాకు తెలుసు. నీ భయం ఏ స్థాయిలో ఉందంటే పవన్ కళ్యాణ్ టన్నులు టన్నులు భయాన్ని చూపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక జన సైనికుడికే ఇంత భయపడిపోతే పవన్ కళ్యాణ్ గారు నీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఎలా ఉంటుందిరా? నీలాంటి పిల్ల పిత్రే నా కొడుక్కి పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదు, ఈ జన సైనికుడు చాలు. వీణ్ణి ఢీకొట్టరా my dear Rajesh, ఢీకొట్టి బయటికి రా. ఎందుకంత భయం? భయపడి చస్తున్నావు. భయపడేవాడి పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసా? తప్పులు చేసేవాడే భయపడతాడు, తప్పులు చేసేవాడే బొక్కలోకి వెళ్తాడు, బొక్కలో కూర్చొని పెగ్గుల మీద పెగ్గులేస్తాడు. అంత తాగుడు అవసరమారా? ఎంత దారుణంగా తాగుతున్నావో అర్థమవుతుందా నీకు? నీ ప్రతి అప్డేట్ నాకు తెలుసు, నీ ప్రతి అప్డేట్ నాకు తెలుసు. ఇంకా లంగా కథలు వేయాలని ఏవేవో ఊహించుకుంటూ ఏ పార్టీ లేక షర్మిలా గారి కాళ్ళు నాకుతూ కూర్చున్నావు. ఒక కుక్కలాగా, బజారు కుక్కలాగా కాళ్ళు నాకుతూ కూర్చున్నావు.
Sharmila గారు, ఈ విషయంలో మీకు కూడా చెప్తున్నాను, మిమ్మల్ని నమ్మేస్తాడు వాడు. Take care. So భయపడిపోయిన మహాసేన రాజేష్, భయంతో చస్తూ ఉన్న మహాసేన రాజేష్, నువ్వు బయటకు రావాలి. ఈడ్చుకొచ్చి తన్నాలి, జనాలు రోడ్ల మీదకి ఈడ్చుకొచ్చి తన్నాలి నా కొడుకుని. నువ్వు బయటకు వచ్చి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ జన సైనికుడి మీద వీడియోలు చేయి. మేమందరం సిద్ధంగా ఉన్నాం, నిన్ను తన్నడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వీడియోలు చేస్తావే నీ కొడక, ప్రతి వీడియోకి కౌంటర్ పడకపోతే నా పేరు వారణాసి సూర్యనే కాదు. భయపడిపోయిన పారిపోయిన మహాసేన రాజేష్ని ప్రతి ఒక్కరూ బాయ్కాట్ చేయండి. వీటి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి నాకు మెసేజ్ పెట్టండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.